సుడిగాలైనను నిశ్చలముగా చేసెదవు. నీవే నా బలం, నీవే నా నమ్మకం. గడచిన కాలము నాతో ఉన్నావు, నేడు నా తోడు నడుచుచున్నావు, సదా నాతోనే ఉంటావు. ఎగసిపడే తుఫానల్లో నీవే దుర్గము, ఎదురు పడే అలలన్నైనా అవి నీ పాదముల క్రిందనే. వ్యాధి నన్ను చుట్టినా లెమ్మని సెలవిచ్చెదవు. యెహోవా రాఫా, నీవే నా స్వస్థత. వ్యాధి నన్ను చుట్టినా లెమ్మని సెలవిచ్చెదవు. యెహోవా రాఫా, నీవే నా స్వస్థత. గడచిన కాలము నాతో ఉన్నావు, నేడు నా తోడు నడుచుచున్నావు, సదా నాతోనే ఉంటావు. ఎగసిపడే తుఫానల్లో నీవే దుర్గము, ఎదురు పడే అలలన్నైనా అవి నీ పాదముల క్రిందనే. ఓ వ్యాధి నీ శిరస్సు వంచనే, నాపై నీ అధికారం చెల్లదే. రూపింపబడిన ఏ ఆయుధం నాకు విరోధముగా వర్ధిల్లదో. ఓ వ్యాధి నీ శిరస్సు వంచనే, నాపై నీ అధికారం చెల్లదే. రూపింపబడిన ఏ ఆయుధం నాకు విరోధముగా వర్ధిల్లదో. ఎగసిపడే తుఫానల్లో నీవే దుర్గము, ఎదురు పడే అలలన్నైనా అవి నీ పాదముల క్రిందనే. ఎగసిపడే తుఫానల్లో నీవే దుర్గము, ఎదురు పడే ఆలలన్నైనా అవి నీ పాదముల క్రిందనే.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ ఘనమైన పాదములకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ ద్వారా ఆ ప్రాంతాలకు మీరు వినిపించుకుంటున్నందుకు మీ స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మరి దేవా, ఈ prarthana tv channel బాబన్న గారి కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రయాస తీసుకుని అందిస్తున్నారు అనేక ప్రాంతాలకు, ఒక మంచి పని చేస్తున్నారైనా వారి కుటుంబాన్ని మీరు దీవించండి. మరి ఈ టీవీ పరిచర్యలో ఎంతమంది పని చేస్తున్నారో పనిచేసే బిడ్డలను మీరు దీవించమని, వింటున్న ప్రతి బిడ్డను దీవించమని యేసుక్రీస్తును అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయమున దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం దేవుడు మనకందరికీ అనుగ్రహించినందుకు దేవుని స్తోత్రం మీకు అందరికీ నామం తెలియజేస్తున్నాం. మరి సంఘమునకు, సంఘ పెద్దలకు, సంఘ అధ్యక్షుడు జోసెఫ్ సార్ గారికి, జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి వందనం తెలియజేస్తున్నాను. ఫ్యామిలీ బిహేవియర్, కుటుంబ ప్రవర్తన, కుటుంబీకుల ప్రవర్తన అనే అంశాన్ని మనం విందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం. హేతు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబం ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మలను బలపడినట్లుగా బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలనని మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించున్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు సంఘానికి వ్రాస్తా ఉన్నాడు. భూమి మీద ఉన్న కుటుంబాలన్నీ దేవుని కుటుంబాలు, ఎందుకంటే అన్నీ వచ్చింది దేవునిలో నుండి. ఆదాము అవ్వ ద్వారా భూప్రపంచం అంతా వచ్చింది, మనుషులందరూ ప్రతి జాతి వారు. అది జనరల్ నాలెడ్జ్లో కూడా క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. లేదా మీరు హిస్టరీ తెలిసిన వారిని ఎవరినైనా లెక్చరర్లను అడిగితే గినా మొట్టమొదటి మనిషి ఎవరు అంటే ఆదాము అవ్వ అనే చెప్తారు. ఇక కోతి నుండి వచ్చినారు, కుక్క నుండి వచ్చినారు, అవన్నీ ఏం చెప్పరు, అవన్నీ దానికి సాక్ష్యాధారాలు లేవు. కానీ ఆదాము నుండి అవ్వ నుండి వచ్చినట్లు ప్రపంచం అంతటి కూడా తెలుసు. ప్రజెంట్ అదే చెప్పుకుంటా ఉన్నారు. అది గ్రూప్ వన్ వన్లో కూడా క్వశ్చన్ అడిగారట ఇంతకుముందు.
ఆదాము అవ్వ వాళ్ళే మొదటి మనుషులు, వాళ్ళ నుండే మనమంతా కూడా వచ్చామని చెప్పుకుంటారు. అది నువ్వు ఎవరిని అడిగినా కూడా ఆదాము అవ్వ నుండే వచ్చారని చెబుతారు. ప్రపంచ చరిత్రలో అదే వ్రాయబడింది. ఆదాము అవ్వ నుండి వచ్చినటువంటి మనం అందరం కూడా దేవుని పిల్లలు. ఇంతకు ఆదాము ఎక్కడి నుంచి వచ్చాడు అని మనము గమనించినట్లయితే లూకా సువార్తలో క్రొత్త నిబంధన గ్రంథములో మూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో కేయినాను ఎనోసుకు, ఎనోసు సేతుకు, సేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు, ఆదాము దేవునికి కుమారుడు. దేవుని నుండే ఆదాము వచ్చాడు, ఆదాము నుండే అందరం వచ్చాము. ప్రతి కుటుంబం కూడా దేవుని కుటుంబం. పౌలు ప్రతి కుటుంబము కూడా సంపూర్ణంగా దేవునిలో ఉండాలని, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలని, క్రీస్తులో సంపూర్ణత కలిగి ఉండాలని, పరిశుద్ధులుగా ఉండాలని ప్రార్థిస్తున్నాను అన్నాడు. ఇప్పుడు పరిశుద్ధులుగా ఉన్నారా కుటుంబాలు? ప్రవర్తన పరిశుద్ధంగా ఉందా? బిహేవియర్ ఎట్లా ఉంది? ఫ్యామిలీ బిహేవియర్, నడవడికలు, అలవాట్లు, ఆలోచనలు, తలంపులు, పద్ధతులు ఎలా ఉన్నాయి? క్రమంగా ఉన్నాయా, అక్రమంగా ఉన్నాయా? నోవహు కాలంలో మనము గమనించినట్లయితే గిన ఆరవ అధ్యాయంలో ఆదికాండము ఆదికాండం ఆరవ అధ్యాయం మొదటి వచనం, నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి అని ఉంది. అంటే తమకు ఇష్టం వచ్చినట్లు వివాహాలు ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్లు తక్కువగా ఉన్నాయి, లవ్ మ్యారేజ్లు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎవరి ఇష్టం వాళ్ళది అయిపోయింది. అరేంజ్డ్ మ్యారేజ్లు ఇప్పుడు తక్కువైపోతా ఉన్నాయి. పెద్దలు చూసేంత వరకు వాళ్ళు ఎక్కడున్నారు చెప్పండి? ఇప్పుడు కొందరు చదువుకుంటుంటారు, అక్కడే వాళ్ళు ఇష్టపడి ఉంటారు. అంటే మనసుకు నచ్చింటారు, చదువుకునేటప్పుడే అక్కడే మనసుకు నచ్చింటారు. పెద్దలకు చెప్తే వాళ్ళు వినకపోతే చేసేసుకుంటారు అంతే. ఇక ఎక్కడికైనా వెళ్ళి రకరకాలుగా ఎలా ఉంది చెప్పండి, ఎలా ఉంది? అది మీకు క్రమం అని అని అనిపించవచ్చు, కానీ దేవునికి అది క్రమముగా లేదు. అందుకే వ్రాయబడింది. దేవుడు అంటాడు మూడో వచనంలో, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. అయిన వారి దినములు నూట ఇరవై ఏళ్ళగును. అంటే ఆయుష్కాలమే తగ్గించేశాడు. ఓ మనిషి ఆయుష్కాలము తగ్గించడానికి గల కారణం ఏంటంటే వారు అక్రమస్తులయ్యారు, పెద్దలకు విలువ ఇవ్వలేదు, దేవునికి విలువ ఇవ్వలేదు. వివాహము చూసుకోవాల్సింది తల్లిదండ్రులు చూసుకుంటారు. నువ్వు చదువు చూసుకో, నీ చదువు పాడైపోతుంది.
కొందరు చదువుకుంటూ ప్రేమలో పడి చదువే భంగం అయిపోయింది, ఉద్యోగాలే భంగం అయిపోయినాయి. ఉద్యోగాలు ఎన్నో ఉన్నాయి, ఎందుకు రావట్లేదు? ఇదో మధ్యలో ఈ యొక్క చెడు అలవాటు, అంటే ఆ బిహేవియర్ సరిలేక ఓ పెద్ద భవిష్యత్తు పోతా ఉంది కుటుంబానికి. ఒక యవనస్తునికి భవిష్యత్తు పోతా ఉంది, యవనస్తురాలకు భవిష్యత్తు పోతా ఉంది. మీ బిహేవియర్ సరిగా లేక, మీ ప్రవర్తన సరిలేక మీకంటూ మంచి జీవితం లేకుండా పోతా ఉంది. యోసేపును చూడండి, ఐగుప్తు దేశంలో అతడు పారిపోయాడు. ఆమె దగ్గర నుండి ఐగుప్తు దేశానికి ప్రధాని అయ్యాడు. పారిపోయిన వాడు ప్రధాని అయిపోయాడు. పాపము నుండి పారిపోయిన వ్యక్తి ప్రధాని అయ్యాడు. తన కుటుంబాలన్నింటినీ పోషించడానికి కారకుడయ్యాడు. ఫ్యామిలీని పోషించడానికి నువ్వు కారకునివి కావాలి. నీ బిహేవియర్ బాగా ఉండాలి, నీ ప్రవర్తన బాగా ఉండాలి. ఆది కాండము యాభైవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడను. ఇరవై వచనం, మీరు నా కీడు చేయను ఉద్దేశించిరి కానీ నేటి దినమున జరుగుతున్నట్లుగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. బహు ప్రజలను ఈరోజు బ్రతికిస్తున్నాను, ఆ రోజు పాపానికి పారిపోయాను. ఇదో చెడుగా స్త్రీలతో తిరగలేదు, యవనంలో ఉన్నప్పుడు అమ్మాయిలతో తిరగలేదు, ఏ ప్రేమలో పడలేదు, ఏ పాపములో పడలేదు. ఇదో దేవునికి భయపడి జీవిస్తున్నాను, పెద్దలకు భయపడి జీవిస్తున్నాను. అతడు పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు అతనికి భయపడి జీవించాడు, ఫరో దగ్గర ఉన్నప్పుడు భయపడి జీవించాడు, పెద్దల అనుమతిలో ఉన్నాడు, పెద్దలకు భయపడి జీవిస్తున్నాడు. అందుకే తన కుటుంబీకులు అందరూ, తన అన్నగారి కుటుంబాలన్నింటినీ డెబ్బై మందికి పైగా ఉన్నారు. వారందరూ కూడా వారి యొక్క సంఖ్యను మనం గమనించినట్లయితే ఇరవై నలభై ఆరు ఇరవై ఏడు వచనంలో ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేపు కుమారులు ఇద్దరు, ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబం వారందరూ డెబ్బది మంది. అంటే డెబ్బై మందిని పోషించుకుంటున్నాడా? డెబ్బై మందిని కాదు, బహు ప్రజలను బ్రతికిస్తున్నా అన్నాడు. ఇరవై వచ్చిన యాభై ఇరవై వచ్చిన బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా, అంటే బహు ప్రజలను బ్రతికించేవాడయ్యాడా? ఫ్యామిలీలో నువ్వు ఉన్నావు అంటే, కుటుంబంలో ఒకటిగా పుట్టావు అంటే ఆ ఫ్యామిలీని బ్రతికించుకోవాలి, అనేక మందిని బ్రతికించాలి. నీ కుటుంబంలో నీ కుటుంబాన్ని పోషించాలి, అనేకస్తులను అనేక మందిని పోషించే కెపాసిటీ నీకు ఉండాలి. అది నీ ప్రవర్తనను బట్టి ఉంటుంది. నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ ప్రవర్తన బాగుంటే మంచి పనివాడి అవుతావు, చదువుకొని ఉద్యోగస్తులు అవుతావు, లేదా లోక సంబంధంగా ఏదో ఒక పనులు, అది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఒక పనివాడి అవుతావు. కుటుంబంలో నీ బిహేవియర్ సరిలేకపోతే, నీ ప్రవర్తన సరిలేకపోతే నువ్వే అడుక్కుంటా ఉంటావు. ఒక మాట యెషయా గ్రంథములో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో గమనించినట్లయితే ఎనిమిదవ వచనంలో ఉంది, ఇరవై ఎనిమిది ఎనిమిదిలో, వారి భోజనపు బలలన్నీ వాంతితోనూ కల్మషములతో నిండి ఉన్నవి, అవి లేని చోటు లేదు. చూసినారా వారి ప్రవర్తన ఎలా ఉంది? వాంతికి చేసుకుంటున్నారు బల్లల మీద. ఇరవై ఎనిమిది వచ్చిన త్రాగుబోతులకు ఎఫ్రాయిమీలు అతిశయ కిరీటం నాకు శ్రమ. తాగి టేబుల్ మీద ఆన్నే కక్కుంటా ఉన్నారు. కొందరు హోటల్కి వెళ్తారు, త్రాగి అక్కడనే కక్కుంటారు. కొందరు పొలాలలో తాగుతూ ఉంటారు. సాయంత్రం ఏడు కాగానే మీరు చూడండి, రోడ్డు మీద మనం వెళ్ళేటప్పుడు బైక్లో కానీ బస్సులో కానీ కార్లో కానీ మీరు వెళ్ళేటప్పుడు గమనించండి, రోడ్డు పక్కల కొంచెం పొలాలలో దూరంగా తాగుతూ ఉంటారు, తింటూ ఉంటారు. మంచిది, అది మీ డబ్బు మీ ఇష్టం. కానీ కుటుంబాన్ని పోషించుకోలేరు. త్రాగుడికి అలవాటైతే, తినడానికి అలవాటు పడితే కుటుంబాన్ని పోషించుకోలేరు. కుటుంబము దీనస్థితిలోకి వెళ్ళిపోతుంది, దరిద్ర స్థితిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు అప్పులు అవుతాయి. అంటే అప్పులు మీరేమన్నా కడతారని అనొచ్చు, అప్పు నేనెందుకు కడతా, అది మీ కుటుంబాలు భారంగా ఉంటాయి. ఏలి కుమారులు తిండికి అలవాటు పడి అందరి దగ్గర దండం పెట్టి అడుక్కుంటా ఉన్నారు. మనం గమనించినట్లయితే సమూయేలు మొదటి గ్రంథంలో ఒక మాట వ్రాయబడింది, రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. అయితే నీ ఇంటి వల్ల శేషించిన వారు, లాస్ట్ లైన్లో అంటాడు, అతని యొద్దకు వచ్చి దండం పెట్టి నేను రొట్టె ముక్క తిన్నట్లుగా దయచేసి యాజకుల ఉద్యోగంలో ఒకదాన్ని నన్ను ఉంచుమని అతని వేడుకొందురు. చూసినారా? ఇక్కడ మనం గమనించినట్లయితే పదిహేడు వచనం, రెండు పదిహేడు వచనం, అందువలన జనులు యెహోవాకు నైవేద్యం చేయటం అసహ్యపడుటకు ఆ యవనులు కారణమైరి కనుక వారి పాపం యెహోవా సన్నిధిని బహు గొప్పదాయను. చూడు పన్నెండవ వచనం, ఏలీ కుమారి యెహోవాని ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులైరి. పదహైదో వచనం లాస్ట్ లైన్, ఉడకబెట్టిన మాంసం అతన్ని ఏదో తీసుకుంటే పచ్చి మాంసమే కావాలని చెప్పుచూ వచ్చాను. అంటే తాగడానికి తినడానికి మాంసానికి అలవాటు పడ్డారు. అలవాటు పడి కుటుంబం ఏ స్థితిలోకి వెళ్ళిపోయిందంటే దండం పెట్టి అందరి దగ్గర అడుక్కుంటూ ఉన్నారు. అంటే దేశంలోనే గొప్ప కుటుంబం, ఓ జడ్జి కుటుంబం, దేశాన్ని ఏలిన కుటుంబం, దేశానికి తీర్పు తీర్చే కుటుంబం, ఒక ప్రవక్త కుటుంబం అందరి దగ్గర దండాలు పెట్టి అడుక్కుంటూ ఉన్నారు. తాగడానికి తినడానికి అలవాటు పడిన వారందరూ కూడా అడుక్కుంటూ ఉంటారు. ఆ ఫ్యామిలీలో నీ బిహేవియర్, నీ ప్రవర్తనను బట్టి నువ్వు అడుక్కునేవాడుగా తయారవుతావు. కుటుంబము అడక్క తినే కుటుంబంగా తయారవుతుంది. కానీ అదే నీ ప్రవర్తన బాగుండి నువ్వు పాపానికి పారిపోతే, పాపంలో నుండి పారిపోతే, తినడానికి తాగడానికి దానికి ఆ పాపానికి దూరం అయితే, యవనేచ్ఛలకు దూరం అయితే చక్కగా నీ కుటుంబాన్ని పోషించుకుంటావు. ఇతరులను కూడా ఏదో నీ దగ్గర ఉంటే దయ చూపుతూ ఉంటావు. ఐదో పదో ఎలా ఉంది చెప్పండి? యేషోబు పద్ధతి, ఏలి కుమారుల పద్ధతి ఎలా ఉంది చెప్పండి? యోసేపు ఎక్కడ అడుక్కునేవాడో కనబడలే, బహు ప్రజలను బ్రతికించినాడు. కానీ ఏలి కుమారులు అడుక్కుంటా ఉన్నారు. ఆ బిహేవియర్, ఆ ప్రవర్తన. అంతేకాకుండా వారిలో ప్రార్థనకు మందిరానికి పరిచర్య చేయడానికి వచ్చిన వారితో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ వస్తారు. రెండవ అధ్యాయము ఇరవై రెండో వచనము లాస్ట్ లైన్లో అంటారు, ద్వారము గుడారము ద్వారం దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటకు శయనించుటయను మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లా నేను, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఇలాంటి కార్యములు మీరు ఎందుకు చేయుచున్నారు? నా కుమారులు ఇలాగ చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింపజేయుచున్నారు. చూడు, మంచిది కాదు, బిహేవియర్ సరిలేదు, ప్రవర్తన సరిలేదు, మీరు చేసే పని సరిలేదు, ప్రవర్తన సరిలేదు. ఎప్పుడైతే నీ ప్రవర్తన నీ బిహేవియర్ సరిగా ఉండదో ఫ్యామిలీలో, అప్పుడు నీకంటూ వెనకాల అడక్క తినే స్వభావం వస్తుంది. అంటే పరిస్థితి దిగజారిపోతుంది. కానీ నీ బిహేవియర్ బాగున్నదనుకో, నువ్వు కుటుంబాన్ని పోషించుకోవడానికి కారకుడు అవుతావు. నీ ప్రవర్తన ఎలా ఉండాలి అంటే నీ కుటుంబాన్ని పోషించుకునే విధంగా ఉండాలి, పోషించుకోవడానికి కారణం కావాలి. నోవాహు దినాల్లో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండటము ద్వారా ఆ కుటుంబ ప్రవర్తన సరిలేకపోవడంతో జలప్రలయాన్ని రప్పించినాడు. లూకా సువార్తలో మనం గమనించినట్లయితే పదిహేడవ అధ్యాయంలో ఇరవై ఆరు ఇరవై ఏడులో నోవాహు దినములు జరిగినట్టు మనిషి కుమారుని దినములు జరుగును. నోవహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెళ్లికి ఇవ్వబడుచుండిరి. అంతలో జలప్రలయం వచ్చి వారిని అందరినీ నాశనము చేసెను. అంటే వారి ప్రవర్తన ఎప్పుడైతే బాగాలేదో కుటుంబంలో, ఆ కుటుంబాలన్నింటినీ కూడా దేవుడు జలప్రలయంతో నాశనం చేశాడు. అంటే ప్రవర్తన బాగలేనప్పుడు నాశనం వచ్చింది, అక్కడికి దేవుడు నాశనం పంపాడు. నీ ప్రవర్తనతో నీ కుటుంబానికి నాశనం రాకుండా చూసుకో. నీ బిహేవియర్తో నీ ఫ్యామిలీకి నాశనం రాకుండా చూసుకో. నీ బిహేవియర్తో నీ ఫ్యామిలీ బాగుపడాలి, నీ కుటుంబం బాగుపడాలి, నీ ప్రవర్తనతో నీ కుటుంబం బాగుపడాలి, నీ ఆలోచనతో నీ కుటుంబం బాగుపడాలి, నీ మంచి పనులతో నీ కుటుంబం బాగుపడాలి. మంచి పనులు చేయండి, మంచి మాటలు మాట్లాడండి, మంచి ఆలోచనలు ఆలోచించండి. ఏలీ అంటున్నాడు, నా కుమారులారా మీరు చేసింది చెడు పని, నాకు వినబడినది మంచిది కాదు, ఇదో ఇప్పుడు మీ కుటుంబాలు దెబ్బతింటాయి. సమూయేలు చెప్పేశాడు, ఇదో మీ కుటుంబాలు దెబ్బతినబోతున్నాయి. ఎవరి ప్రవర్తన అయితే బాగుండదో వారి కుటుంబాలకు వెనకాల నాశనం ఉంది. అది మా కుటుంబమైనా కానీ, మా కుటుంబ ప్రవర్తన బాగా లేకపోయినా, మా ప్రవర్తన బాగా లేకపోయినా ఇదో మా వెనకాల నాశనం ఉంది. అది ఎవరి కుటుంబమైనా ఒకటే. ఏలీ కుటుంబం ప్రవక్త కుటుంబము, దేశంలోనే గొప్ప కుటుంబం. మాదేం ఎంత కుటుంబం, వారి వారికి ఎక్కడ, మా కుటుంబానికి ఎక్కడ. ఈరోజు ప్రపంచంలో పేరుగాంచిన కుటుంబం ఏలీ కుటుంబం, కానీ అది నాశనం అయిపోయింది, దెబ్బతినిపోయింది, నీచంగా మారిపోయింది, ప్రవర్తన సరిలేక.
బిహేవియర్ సరిలేక. మీ ఫ్యామిలీలో అలాంటివి ఏమన్నా ఉన్నాయేమో చూసుకోండి. చెడ్డగా స్త్రీలతో తిరిగే గుణాలు ఉన్నాయేమో తీసేసుకోండి. తినడం త్రాగడం ఉందేమో తీసేసుకోండి, ఉన్నదేమో తీసేసుకోండి, మారిపోండి, మారు మనసు పొందండి, బాప్తీసం పొందండి, రక్షణ గల కుటుంబాలుగా మారిపోండి. ఇంటి వారందరికీ భయభక్తులు సంపాదించుకోండి, భయభక్తులు కలిగి ఉండండి, ప్రార్థనా జీవితం కలిగి ఉండండి, మంచి స్వభావం కలిగి ఉండండి, మంచి లక్షణాలు కలిగి ఉండండి, మంచి ఆలోచనలు కలిగి ఉండండి. అది నీ కుటుంబానికి నాశనం రాకూడదు. నీ ప్రవర్తనతో నీ ప్రవర్తనతో నీ కుటుంబానికి మేలు రావాలి, నీ కుటుంబానికి పోషణకరంగా ఉండాలి నీ ప్రవర్తన. అది అనేకులను బ్రతికించున్నట్లుగా ఉండాలి నీ ప్రవర్తన. ప్రియమైన దేవుని ద్వారా ఎలా ఉంది నీ ప్రవర్తన ఆలోచించుకో. ఎలా ఉంది నీ మనస్తత్వం ఆలోచించుకో. నువ్వు చేసే పనులు ఎలా ఉన్నాయో ఆలోచించుకో. నీ అలవాట్లు ఎలా ఉన్నాయో ఆలోచించుకో, ఆలోచించుకో, ఆలోచించుకో. యోసేపు గురించి మనం గమనించినట్లయితే నిజంగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అన్నాడు. ఆ డెబ్బై మందిని అతడు పోషించుకున్నాడు చక్కగా. డెబ్బై మందికి నివాసాలు కల్పించాడు. డెబ్బై మంది ఉండడానికి నివాసాలు కల్పించాడు, ఇండ్లను కల్పించాడు, గుడారాలు కల్పించాడు కల్పించాడు భోజనం కల్పించాడు. అతని యొక్క ప్రవర్తన. అందుకే తిమోతికి వ్రాస్తూ ఏమంటాడు అపోస్తులైన పౌలు అంటే, తిమోతితో నువ్వు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము అంటాడు. రెండవ గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయలే ప్రభునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము వెంటాడుము. చూసినాడా? మూడవ అధ్యాయం మొదటి వచనం, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకో. మనుషులు స్వార్థపరులు, ధనాపేక్షలు, బింకంలాడవారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియతులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా నెంచువారు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారినయ్యుందురు. ఇటు వారికి విముఖుడవయుండువు. పాపభరితులై నానా విధములైన దురాశల నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానం ఎప్పుడూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇళ్లలో చొచ్చి వారిని చెరపట్టుకొని పోవారి వీరిలో చేరిన వారు ఎన్నే ఎంబ్రే అని వారు మోషేని ఎదిరించినట్టు వీరును చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు అని ఉంది. సత్యంని ఎదిరిస్తున్నారా ఎంతోమంది? సత్యంని ఎదిరిస్తే ఇదో ఎన్నే ఎంబ్రే, వారి కుటుంబాలు దెబ్బతినిపోయాయి, కుటుంబాలు కనుమరుగైపోయాయి, నాశనమైపోయాయి. దేవుని కంటే సుఖం ఎక్కువ అంటే దేవుడైన మాకు వద్దు, ప్రార్థన వద్దు, వాక్యం వద్దు, మాకు సుఖం కావాలి. ఆదివారం వచ్చేసరికి ప్రార్థన వద్దు, మందు మాంసం కావాలి. లేదా ఎవరైనా హాయిగా సినిమాకు వస్తే సినిమాకి వెళ్ళిపోతాం సరదాగా. అంటే దేవుని కంటే కూడా ఏం కోరుకుంటున్నారు? ఆదివారము దేవుని సన్నిధిలో ఉండాలి కదా, సాయంకాలం ఏడు గంటలకు ప్రతిరోజు దేవుని సన్నిధిలో ఉండాలి కదా.
ఆ సాయంకాలం ఏడైతేనే ఆ త్రాగడానికి వెళ్దాం, తినడానికి వెళ్దాం. మరి దేవుని ప్రార్థన, దేవుని కంటే ఏం కోరుకుంటున్నారు? దేవుని కోరుకోవడం లేదు. క్రైస్తవ కుటుంబాలు ఇప్పుడు దేవుని కోరుకోవడం లేదు. క్రైస్తవ కుటుంబాలు మందిరం కట్టించుకుంటారు, మందిరంలో మనుషులు ఉండటం లేదు. ఆదివారము కూడా నామకార్థానికి వెళ్తూ ఉన్నారు. అంటే నిజంగా భక్తిగా వెళ్ళడం లేదు, భక్తి కనబడడం లేదు. నామకార్థానికి వెళ్తాను, మందిరం ఉంది, వెళ్ళాలి, ఖాళీగా ఉంటే ఏం బాగుంటుంది. కొన్ని కొన్ని కుటుంబాల్లో రెండు వందల కుటుంబాలు ఉంటాయి సంఘములో, మందిరం చిన్నదే ఉంటుంది, కానీ అది కూడా నిండదు. రెండు వందల కుటుంబాలకు రెండు వందల మంది పోతే అది నిండి బయట కూర్చుంటారు, కానీ ఇంటికి ఒకరు పోయినా. కొన్ని కుటుంబాలు నూరు ఉంటాయి సంఘంలో, మందిరం చిన్నది ఉంటుంది, నూరు మంది కూడా పట్టరు ఆ సంఘంలో, చిన్నది ఉంటుంది. అంటే మందిరం ఎంత చిన్నది, ఇండ్లు ఒక్కటే కుటుంబము, భార్యాభర్త ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, పది సెంట్లల్లో ఇండ్లు వేసుకుని ఉంటారు. మందిరానికైతే రెండు సెంట్లే, నూరు కుటుంబాలున్నా ఇంట్లో నలుగురు ఉంటే పది సెంట్ల ఇల్లు, పెద్ద హాలు, కిచెన్ రూము, ఇక రకరకాలుగా అన్నీ పెద్దగా వేసుకుంటారు. మళ్ళీ ఇంటి ముందు కాంపౌండ్. అంటే ఫ్యామిలీకి ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నారు. వంద కుటుంబాలున్నా మందిరం అంత చిన్నదే. ఆ మందిరానికి ఎవరు పోతారు లేండి, మందిరం ఎవరికి కావాలి, దేవుడు ఎవరికి కావాలి. ఇప్పుడు దేవుని కంటే కూడా పాపము ఆనందంగా ఉంది. పాపమే దేవుడు. ఇప్పుడు పాపమే దేవుడు. దేవుణ్ణి దేవునిగా ఎంచడం లేదు. తినడమే దేవుడు, త్రాగడమే దేవుడు, వ్యభిచారమే దేవుడు, అబద్ధాలే దేవుడు. అంటే దేవుని కంటే వీటిని ఎక్కువగా ప్రేమిస్తున్నారు. అందుకే సమాజంలో అవి ఎక్కువగా కనబడుతున్నాయి. దేవుని భక్తి ఎక్కడ కనబడుతుంది సమాజంలో? అంత పాపమే కదా. లేదా క్రైస్తవ కుటుంబాలు ఉంటాయి, క్రైస్తవ ఏరియాలు ఉంటాయి, పల్లెటూర్లు కావచ్చు. ఇప్పుడు పల్లెటూర్లలో సాధ్యమైనంత వరకు క్రైస్తవ ఏరియాలన్నీ కూడా, క్రైస్తవ కుటుంబాలన్నీ ఒక చోట ఉంటాయి. క్రైస్తవ కుటుంబాలు అన్నింటిలో కూడా ప్రార్థనలు ఎక్కడున్నాయి? నామకార్థానికి ప్రార్థన చేస్తారు. పెళ్ళి వస్తే ఏముంది, తినడము, త్రాగడము, డ్యాన్సు, అల్లరి. ఆ కుటుంబాల బిహేవియర్ చూడండి, బిహేవియర్ చూడండి, ఆ ప్రవర్తన చూడండి ఫ్యామిలీలో. ఈ మధ్య ఇంకా ఘోరంగా మారిపోయారండి. అసలు పిల్లలు ఎప్పుడు వస్తారో ఇంటికి తెలియదు. తల్లిదండ్రులు నిద్రపోతూ ఉంటారు, వాళ్ళు తాగి పదకొండుకో పన్నెండుకో వస్తారు. ఇంట్లో లేచి అమ్మ అన్నం పెట్టదు. కొన్ని కుటుంబాల్లో భార్య కూడా అన్నం పెట్టదు, ఆమె కొద్ది ఆమె నిద్రపోతూ ఉంటుంది. వీళ్ళు వచ్చి ఇల్లు పడుకొని వీళ్ళు నిద్రపోయి మళ్ళీ పొద్దున్న లేస్తేనే వాళ్ళ డ్యూటీలు వాళ్ళటి. అంటే ఎలా ఉన్నాయి కుటుంబాలు? దేవుని కుటుంబాలే. దేవుని కుటుంబాలు భూమి మీద ఎలా ఉన్నాయి? సమాధానం లేదు, శాంతి లేదు, బాగాలేవు. అంటే బిహేవియర్తో శాంతి సమాధానం లేకుండా పోతూ ఉన్నాయి, ప్రవర్తనతో. అందుకే లూకా సువార్తలో ఒక మాట అన్నాడు. లూకా సువార్తలో రెండవ అధ్యాయము పద్నాలుగు వచనంలో సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమో మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక. ఆయనకిష్టమైన కుటుంబాలకు భూమి మీద సమాధానం, సంతోషం ఉంటుంది. కాబట్టి మరి ఆయనకిష్టంగా మీరు ఉండండి, కుటుంబాలు పాపంలో ఉండకండి. ఆయనకి ఇష్టమైన కుటుంబాలుగా ఉండండి, సమాధానంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, నాశనకరంగా లేకుండా. ఆయనకి ఇష్టంగా ఉండు వారికి ఇదో సమాధానం కలుగునుగాక, సంతోషం కలుగునుగాక, శాంతి కలుగునుగాక. దేవునికి ఇష్టమైన కుటుంబాలు ఎలా ఉంటాయి? వారి ప్రవర్తన వేరు. ఆ కుటుంబాలు ఇదో నోవాహు కుటుంబం చూడు, అందరి జలప్రలయం నాశనం చేశాడు, కానీ నోవాహు కుటుంబాన్ని మాత్రం నాశనం చేయలేదని ముగ్గురు కొడుకులు, కోడన్లు, భార్యాభర్త ఎనిమిది మంది ఓడలో క్షేమంగా ఉన్నారు. అంటే ఒక కుటుంబం యొక్క ప్రవర్తనను బట్టి ఆ కుటుంబానికి క్షేమాన్ని ఇచ్చి ఓడలో నిలిపాడు. ఇప్పుడున్న ప్రపంచ జనాభా అంతా ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఆ నోవాహు పిల్లలమే, మనమే, మీరే. అంటే ఒకప్పుడు నీతిగల కుటుంబం. ఏడో అధ్యాయము ఆదికాండంలో మొదటి వచనములో అంటాడు, యెహోవా ఈ తరం వాళ్ళు నీవే నా ఎదుట నీతిమంతుడవైనట్టు చూచితిని గనుక నీవును నీ ఇంటి వారిని ఓడలో ప్రవేశించుడి. ఒక క్షేమాన్ని ఇచ్చాడు దేవుడు. అది ఫ్యామిలీ బిహేవియర్ను బట్టి. నీ ఫ్యామిలీ బిహేవియర్ ఎలా ఉంది? నీతిమంతునిగా ఉన్నారనుకోండి, భక్తిగా ఉన్నారనుకోండి, మిమ్మల్ని కాపాడుకుంటాడు దేవుడు. లేదు మీరు అసహ్యంగా పాపంలో ఉన్నారనుకోండి, కాపాడుకోడు, నాశనాలు వస్తాయి. ఎక్కడి నుండి ఏ నాశనం వస్తుందో తెలియదు. కనుక నోవాహు కుటుంబం ఏమి కలిగి ఉంది అంటే ఇది నీతి కలిగి ఉంది, భక్తి కలిగి ఉంది. ఆ ఫ్యామిలీ, నోవాహు ఫ్యామిలీ దేవుడు కాపాడుకున్నాడు. మరి మీరు కూడా మీ ప్రవర్తన బట్టి మీ కుటుంబాలను కాపాడుకోండి. మీ ప్రవర్తనతోనే మీ కుటుంబాలు బాగుంటాయి, మీ కుటుంబాలు బాగుపడతాయి. యోసేపు ప్రవర్తనతో ఏ యోసేపు తన కుటుంబాన్ని అంతా డెబ్బై మందిని పోషించుకున్నాడు. పన్నెండు కుటుంబాల వాళ్ళటి పన్నెండు గోత్రాలుగా చివరికి నలభై లక్షల మందిగా అభివృద్ధి అయ్యారు అక్కడ. అంటే ఒక యోసేపు ప్రవర్తనతో నలభై లక్షల మంది అక్కడ పోషింపబడ్డారు. ప్రపంచ జనాభా అంతా, సమస్త జనాభా అంతా పోషింపబడింది అతని యొక్క బిహేవియర్, అతని యొక్క ప్రవర్తన, యాకోబు కుటుంబంలో ఉన్న ఆ ఒక్కని ప్రవర్తన. మరి మీ కుటుంబాల్లో ఒక ప్రవర్తన ఉండాలి, మీ పిల్లలలో ప్రవర్తన ఉండాలి, మీలో ప్రవర్తన ఉండాలి. కుటుంబ ప్రవర్తన ఎలా ఉందో జ్ఞాపకం చేసుకోండి. నోవాహు ప్రవర్తనతో, అతని భార్య కొడుకుల ప్రవర్తన, కోడళ్ళ ప్రవర్తనతో ఇదో ఓడలో చేరాడు క్షేమంగా, నశించలే జలప్రలయంలో. మీ యొక్క ప్రవర్తన మీకు నాశనం తెచ్చే విధంగా ఉండద్దు, మిమ్మల్ని బ్రతికించే విధంగా ఉండాలి మీ ప్రవర్తన. మీ ప్రవర్తన మిమ్మల్ని కాపాడే విధంగా ఉండాలి. మీ బుద్ధి మీకు కాపలా, సామెతల్లో అంటాడు. రెండవ అధ్యాయంలో మనము గమనించినట్లయితే సామెతల పదకొండు వచ్చిన రెండు పదకొండు, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును, అది దుష్టుల మార్గం నుండి మూర్ఖముగా మాట్లాడు వారి చేతి నుండి నిన్ను రక్షించును.
ప్రేమైన దేవుని బిడలారా, నువ్వు బుద్ధిగా ఉంటే నీ కాపుదల ఉంటుంది, దేవుని కాపుదల ఉంటుంది. నీ ప్రవర్తన బాగుంటే నీ కాపుదల ఉంటుంది. ప్రవర్తనతో నేను నువ్వు కాపాడుకో, నీ కుటుంబాన్ని కాపాడుకో. లేదంటే నీ కుటుంబానికి పోషించుకునే కెపాసిటీ నీకు ఉండదు, కుటుంబాన్ని పోషించలేవు. కొందరి కుటుంబాల్లో భర్తలు సరిలేక చెడు అలవాట్లలో ఉండడంతో భార్యలే కష్టపడి పనికి వెళ్తూ అది చాలీ చాలక ఆమె తిని తినక పిల్లలకు పెట్టుకోక, మరి సరిగా చదువుల్లో చదువులు సరిగా చదివించుకోలేక, మరి బాడిగిళ్ళల్లో ఉండే వాళ్ళ బాడుగలు సరిగా కట్టుకోలేక, పండగలు వస్తే పండుగలకు సరైన బట్టలు కట్టుకోలేక, ఆదివారం వస్తే సరైన భోజనాలు తెచ్చుకోలేక అందరితో పాటు ఎంత సతమతమైపోతున్నారో అది మీ ప్రవర్తన సరిలేకనే. ఫ్యామిలీ బిహేవియర్ ఎలా ఉందో ఈ సమయంలో ఆలోచించుకొని, బైబిల్లో ఫ్యామిలీ అంటే ఎలా ఉందో, కుటుంబాలు ఎలా ఉన్నాయో, వారి ప్రవర్తన ఎలా ఉందో, యాకోబు కుటుంబంలో యేసు ప్రవర్తన, నోవాహు కుటుంబంలో నోవాహు ప్రవర్తన, వారి ప్రవర్తనను బట్టి వారు చక్కగా బ్రతకగలిగారు, పోషించుకున్నారు. కానీ ఏలి కుటుంబంలో వారి బిహేవియర్ సరిలేక ఫ్యామిలీలో కుటుంబం నాశనం అయిపోయింది, అడుక్కునే స్థితికి వచ్చింది. అలా కాకుండా నోవాహు కుటుంబంలో పెరిగినట్టు మీరు మెలగండి, యాకోబు కుటుంబంలో యేసు మెలిగినట్టు మీరు మెలగండి. అట్టి కృప మీకు అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పాల స్తోత్రములు తండ్రి, ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డకు మంచి ప్రవర్తన మీరు అనుగ్రహించి కుటుంబాలను పోషించుకునేవారుగా, కాపాడుకునేవారుగా సహాయం చేయమని, మరి జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని దీవించండి, prarthana tv వారిని దీవించమని, సంఘాధ్యక్షుడు జోసెఫ్ సార్ను సంఘస్థులను దీవించమని యేసు క్రీస్తు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.